Hi students, welcome back to my channel. మరి జోసా ఫోర్త్ రౌండ్ కూడా వచ్చేసింది మనకి. ఫోర్త్ రౌండ్ వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్త్ రౌండ్ ఒకటే ఉందమ్మా, only fifth round is left అనమాట. మనం ఇప్పుడు PAF ప్రతి ఒక్కరు కూడా సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే పే చేశారు, PAF కూడా పే చేయాలి. మరి PAF కూడా పే చేయకపోతే ఏమైందంటే మీ సీటు పోద్ది. PAF కూడా పే చేస్తేనే మీ సీటు ఉంటుంది. PAF ఎవరు పే చేయలేదో ఆ సీటు సీసీఆబ్కు వెళ్ళిపోతుంది, సీటు క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మరి PAF ఎప్పటి నుంచి పే చేయాలో ఒకసారి చూద్దాం. డౌట్ కొంతమంది స్టూడెంట్స్ కూడా మెంటర్స్ కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు, సార్ PAF ఎప్పుడు పే చేయాలని అడుగుతున్నారు. అది కూడా చూద్దాం. మనకి ఇదైతే వచ్చేసింది 6th July. మరి 6th July అయితే రౌండ్ 4 వచ్చేసింది. మరి రౌండ్ 4 మరి రేపు మరి 9th అయితే last date for fee payment చేసేయాలి. 9th ఎవరైనా కొత్తగా సీట్స్ వస్తే వాళ్ళు ఫీజు పే చేయాలి, ఆన్లైన్ రిపోర్టింగ్ అది చేసేయాలి. అది చేసేసిన తర్వాత ఇక్కడ మనకి 16వ తారీఖు రౌండ్ 5 వచ్చేసి మనకి 11వ తారీఖు రౌండ్ 5 వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ JoSAA is completed అమ్మా, JoSAA is completed. మరి ఎవరికి సీట్స్ అయితే మారట్లా, సార్ నాకు సీటు మార, నీ సీటు మారాలంటే ముందు వాళ్ళు కదిలితేనే కదా మీరు సీటు మారేది. 100 సీట్లు ఉండి 100 సీట్లు ఆక్యుపై చేసుకున్నారు, ఎవరైనా బయటికి జోసా నుంచి ఎగ్జిట్ అయితేనే మీ సీటు మారిద్ది, అంతవరకు మారే పని లేదు. మరి ఎంసెట్ కూడా ఆంధ్ర ఎంసెట్ తెలంగాణ ఎంసెట్లో కూడా సీట్స్ వస్తే ఎవరైనా ఎగ్జిట్ అవుతారో లేదో చూద్దాం మనం. అదేవిధంగా రౌండ్ 6 ఓన్లీ ఐఐటీస్కి మాత్రమే ఉంది. Seat allocate round 6 final round seat allocation for only for IITs, online reporting ఇది. తర్వాత final round seat allocation for IIT end అవుతుంది 21వ తారీఖుతో ఎండ్ అవుతుందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా 21వ తారీఖు తర్వాత అందరూ కూడా ఐఐటీస్లో అయితే రిపోర్ట్ చేయాలి. మరి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ చూడండి వెన్స్డే 16th ఇక్కడ ఫర్ NIT initiation of withdrawal కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. తర్వాత ఇక్కడ చూసినట్టయితే ఈ 23వ తారీఖు జూలై 23వ తారీఖు నుంచి 27 by IIT by 17th for NITs and system only online partial payment fee కట్టేసేయాలమ్మా. 23 నుంచి అయితే కట్టేసేయాలి. Partial admission fee, PAF అంటే పార్షియల్ అడ్మిషన్ ఫీజు 23వ తారీఖున 23 నుంచి 23, 23 27 మధ్యలో మీకు పోర్టల్ ఓపెన్ అయ్యింది కదా, అప్పుడు మాత్రము కట్టేయాలి. మరి ఎవరెంత కట్టాలి పార్షియల్ అడ్మిషన్ ఫీజు అంటున్నాం మనం. SIF seat acceptance fee ప్రతి ఒక్కరు కూడా మీరు SC ST కూడా 15,000, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా 15,000 కట్టారు. మరి అదేవిధంగా OC EWS మీరు కూడా 30,000 కట్టేశారు. ఇది అయిపోయింది, ఈ స్టోరీ అయిపోయింది, సీట్ యాక్సెప్టెన్స్ SIF అయిపోయింది. పార్షియల్ అడ్మిషన్ ఫీజు తర్వాత ఆఫ్టర్ 6th round తర్వాత మీరు కట్టాలి. పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఎంత కట్టాలంటే ఇక్కడ చూడండి ఒక్కసారి, ఓసీ ఈడబ్ల్యూఎస్ పిల్లలు 45,000 రూపాయలు కట్టాలి. ఎస్సీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ 20,000 రూపాయలు అయితే పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. మొత్తము ఎంత కట్టాలి? మొత్తం ఓసీ పిల్లలు SIF seat acceptance fee, partial admission fee 30,000, 45,000, మొత్తం 75,000 రూపాయలు అయితే ఓసీ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళు అయితే కట్టాలి. మిగతా వాళ్ళు అయితే, మిగతా ఎస్సీ ఎస్టీ పిల్లలు ఆల్రెడీ 15,000 కట్టారమ్మా మీరు. ఈ 15,000, ఈ 20,000 కట్టాలి. 20,000 35 రూపీస్, 35,000 రూపీస్ మొత్తము పే చేయాలి. మొత్తం పే చేయాలి. 35,000 రూపీస్ పే చేస్తే మీ సీటు ఎక్కడికి పోదు. ఇక మీ సీటు ఇక జాయినింగ్ డైరెక్ట్గా వెళ్ళేసి PAF తర్వాత మీరు డైరెక్ట్గా వెళ్ళేసి అడ్మిషన్ తీసుకోవచ్చు. ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ ఆల్రెడీ డైరెక్ట్గా SC ST student already 30,000, OC పిల్లలు 45,000 23వ తారీఖు తర్వాత 23 నుంచి 27 మధ్యలో కట్టేసేయాలి ప్రతి ఒక్కరు ఫీజెస్. మరి ఐఐటికి సంబంధించిన ఒకసారి ఐఐటీస్ వాళ్ళు కూడా పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఈ పార్షియల్ అడ్మిషన్ ఫీజు ఇక్కడ చూడండి, క్లియర్గా మీకు కనిపిస్తుంది కదా. Remittance of partial admission fee for NIT system only. అంటే ఐఐటీస్ వాళ్ళు కట్టవలసిన అవసరం లేదు. End of the sixth round the candidates having provisional allocated seats JoSAA NIT required to pay partial admission fee అయితే కట్టేసేయాలి. మరి ప్రతి ఒక్కరు కూడా చూపించిన తర్వాత ఎస్సీ ఎస్టీ పిల్లలు 20,000 రూపీస్ కట్టాలి. మిగతా వాళ్ళు 45,000 రూపీస్. ఇక్కడ చూడండి, partial admission fee, if candidate fails to pay partial admission fees, candidate will forfeit provisional allotment. The vacant seat will be created, will be made available to సీశాబ్కి వెళ్ళిపోతుంది. మీ సీటు కూడా సీశాబ్కి మూవ్ చేయబడుతుంది. 27 తర్వాత మనకి 23 నుంచి గుర్తుపెట్టుకోండి, 23 నుంచి 27 వరకు మీ సీటు ఉంటుంది. 28ని, 28, 29ని సీశాబ్ లిస్టు తయారవుతుందమ్మా. మనకి సీశాబ్ లిస్టు వచ్చేస్తుంది. ఇది స్టూడెంట్స్. మరి PAF అనేది ఓన్లీ, మరి ఒకసారి చెప్తున్నాను, only NIT plus system. PAF ఎవరు పే చేయాలి? ఎన్ఐటిలో సీటు వచ్చిన వాళ్ళు, త్రిబుల్ ఐటీలో సీటు వచ్చిన వాళ్ళు, మరి అదేవిధంగా ఎన్ఐటి, త్రిబుల్ IT, GFTA వాళ్ళు పే చేయాలి. మరి నో PAF. మరి ఐఐటిలో సీటు వచ్చిన వాళ్ళు no need to pay any partial admission fee. They can go to directly మరి రిపోర్టింగ్ వెళ్ళి అక్కడ కాలేజీలో వాళ్ళు రిపోర్టింగ్ ఆ ఫార్మాలిటీస్లో అక్కడ మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అక్కడ పే చేసుకోవచ్చు. All the best student. Please like, share my channel. Thank you, bye.